మీడియా ముందు ఓ వ్యక్తి రాంగోపాల్ వర్మ తల నరికి తెస్తే కోటి ఇస్తా అని చెప్పాడు.
ఈ రామ్ గోపాల్ వర్మ తల నరికి ఎవరైనా తెస్తే నేను కోటి రూపాయలు ఇస్తాను.
Please sir, no, you withdraw words. No, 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 మనం no, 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 please.
I repeat, I repeat, I repeat, I repeat.
Social మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియో చూసి నాగబాబు స్పందించాడు. నువ్వు ఏం భయపడకు. విల్లన్ హీరో కొట్టుకునేటప్పుడు జోకర్ మధ్యలో వస్తే జోకర్ని ఎవ్వరు చంపరు రాంగోపాల్ వర్మ. నువ్వు ఏం భయపడకు అని ఎగతాళిగా ట్వీట్ చేశాడు. దానికి రాంగోపాల్ వర్మ గట్టి రిట్వీట్ చేశాడు. RGV తల నరికితే కోటి ఇస్తానని ఆవేశంగా మాట్లాడిన వ్యక్తి రాంగోపాల్ వర్మ రియాక్షన్. ఇలాంటి వ్యాఖ్యల వల్ల ఎవరైనా తనపై దాడి చేసే అవకాశం ఉందని, తనకి ప్రాణహాని ఉందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన RGV. Nagababu my conclusion, RGV గారిపై అటువంటి వ్యాఖ్యలు చేయడం తప్పు. నేను కూడా వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాను. RGV గారు మీరేం భయపడకండి. మీ జీవితానికి ఏ డోఖా లేదు. మీ ప్రాణానికి ఏ అపాయం వాటిల్లదని నేను హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో, ఆ మాటకొస్తే ఇండియాలో ఏ పనికిమాలిన ఎధవ మీకెటువంటి హాని తలపెట్టడు. ఎందుకంటే హీరో విలన్ కొట్టుకుంటుంటే మధ్యలో కమెడియన్ గాడ్ని ఎవడు చంపడు కదా. మీరేం వర్రీ అవకండి. కాబట్టి నిశ్చింతగా నిర్భయంగా ఓడ్కా పెగ్గేసి పడుకోండి. ఎల్లప్పుడూ మీ మంచి కోరే మీ శ్రేయోభిలాషి నాగబాబు. దీనికి గట్టి కౌంటర్ ఇచ్చిన RGV, సార్ నాకన్నా పెద్ద కమెడియన్ ఎవడంటే నా సినిమాలో మీరు మీ తమ్ముడి దగ్గర డబ్బులుడుక్కుని టీ తాగి పడుకోండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.